వచ్చేసారి పవరు మాదే, ముఖ్యమంత్రిని తానేనంటున్నారు సీఎం రేవంత్ రెడ్డి. అది ఓవర్ కాన్ఫిడెంట్ ఎంత మాత్రమూ కాదు, తనపై తనకు ఉన్న నమ్మకం. ఎందుకంటే ప్రజల కోసం ఆ స్థాయిలో శ్రమిస్తున్నారు రేవంత్ రెడ్డి. ప్రజా సంక్షేమమే ధ్యేయంగా సుపరిపాలన అందిస్తున్నారు. ఆచరణ సాధ్యమైన హామీలనే ఇస్తూ కాన్ఫిడెంట్గా ముందుకు వెళుతున్నారు. ఇటీవలే సీఎం రేవంత్ రెడ్డి చిట్చాట్లో అదే కాన్ఫిడెన్స్ కనిపించింది. telangana చరిత్ర పుటల్లో తనకంటూ ప్రత్యేక స్థానాన్ని ఏర్పరచుకునే దిశగా సీఎం రేవంత్ రెడ్డి ముందుకు వెళుతున్నారు. బీఆర్ఎస్ను ఇంటికి పంపించి కాంగ్రెస్ను అధికారంలోకి తీసుకువచ్చిన రేవంత్ రెడ్డి ఈ పవరు చేజారిపోకుండా ఎంతో జాగ్రత్తగా ముందుకు వెళుతున్నారు. అందుకే ఆయన ధీమాగా చెబుతున్నారు, ఈసారి కాదు వచ్చేసారి కూడా తానే ముఖ్యమంత్రిని అని. ఇది ఓవర్ కాన్ఫిడెంట్ ఎంత మాత్రం కాదు, తనపై తనకు ఉన్న నమ్మకం అది ఉండాలి కూడా. అది సీఎం రేవంత్ రెడ్డికే సాధ్యం. అందుకే కాంగ్రెస్ పార్టీ హైకమాండ్ ఆయనకు అంతలా ఫ్రీ హ్యాండ్ ఇస్తోంది. ఇటీవల చిట్చాట్లో సీఎం రేవంత్ రెడ్డి తన అభిప్రాయాలు కుండబద్దలు కొట్టారు. రెండవసారి కూడా తానే ముఖ్యమంత్రి అవుతానని స్పష్టం చేశారు. మొదటిసారి బీఆర్ఎస్పై వ్యతిరేకతతో మాకు ఓటు వేశారు, కానీ రెండవసారి కాంగ్రెస్పై ప్రేమతో ఓటు వేస్తారని చెప్పుకొచ్చారు. సంక్షేమ పథకాల లబ్ధిదారులే తమ ఓటర్లు అన్న సీఎం తాను పనిని నమ్ముకుని ముందుకు వెళుతున్నానని అన్నారు. ఇచ్చిన ప్రతి హామీని నిలబెట్టుకుంటామని ఆశాభావం వ్యక్తం చేశారు. స్టేచర్ కాదు, స్టేట్ ఫ్యూచర్ ముఖ్యమని తేల్చి చెప్పారు. ఇరవై ఐదు లక్షల పైచిలుకు రుణమాఫీ జరిగిందని, ఒక్క కుటుంబంలో నలుగురు ఉన్న రుణమాఫీ లబ్ధిదారుల సంఖ్య కోటి అని స్పష్టం చేశారు. కోటి మంది మహిళలకు ఖచ్చితంగా లబ్ధి చేకూరుస్తామని, వారంతా ఇప్పుడు మాట్లాడుకోకపోయినా ఓటు కాంగ్రెస్ పార్టీకే వేస్తారని వెల్లడించారు. గతంలో తాను చెప్పిందే జరిగిందని, భవిష్యత్తులోనూ తాను చెప్పిందే జరుగుతుందని ధీమా వ్యక్తం చేశారు సీఎం రేవంత్ రెడ్డి. సీఎం రేవంత్ రెడ్డి మాటల్లో ఓసారి విశ్లేషిస్తే, మొదటిసారి బీఆర్ఎస్పై వ్యతిరేకతతో హస్తం పార్టీకి ప్రజలు ఓటేశారన్నది ఆయన అభిప్రాయం. కానీ రెండవసారి కాంగ్రెస్పై ప్రేమతో ప్రజలు ఓటు వేస్తారని ఆయన చెబుతున్నారు. ఇది నిజం కూడా. బీఆర్ఎస్ పార్టీ పాలనతో విసిగిపోయిన ప్రజలు కాంగ్రెస్ పార్టీకి ఓటు వేశారు. అందుకే గులాబీ పార్టీ చేసిన తప్పులు కాంగ్రెస్ చేయకుండా సీఎం రేవంత్ రెడ్డి అడుగులు వేస్తున్నారు. అంతలా ప్రజల్లో ఆకట్టుకునే ప్రయత్నం చేస్తున్నారు. ప్రతి వర్గానికి న్యాయం చేసే దిశగా పరిపాలన అందిస్తున్నారు. తాను చేసేదే చెబుతూ నిజాయితీగా రాష్ట్రాన్ని పాలిస్తున్నారు రేవంత్ రెడ్డి.
సంక్షేమ పథకాల లబ్ధిదారులే తమ ఓటర్లు అని, తాను పనిని నమ్ముకుని ముందుకు వెళుతున్నానని సీఎం రేవంత్ రెడ్డి అభిప్రాయపడుతున్నారు. సంక్షేమ పథకాల అమల్లో ముఖ్యమంత్రి నిక్కచ్చిగా ముందుకు వెళుతున్నారు. పథకాల అమల్లో అలసత్వం లేకుండా ఎప్పటికప్పుడు అవి ప్రజలకు అందేలా చొరవ చూపుతున్నారు. మాటల కంటే చేతల్లోనే ఆయన పనితనం కనిపిస్తోంది. ఒక రకంగా చెప్పాలంటే ఆయన పనినే నమ్ముకుని ముందుకు వెళుతున్నారు. అందుకే ఆయన మాటల సీఎం కాదు, చేతల సీఎంగా పేరు తెచ్చుకున్నారు. ఇచ్చిన ప్రతి హామీని నిలబెట్టుకునేందుకు సీఎం రేవంత్ రెడ్డి అహరహరం శ్రమిస్తున్నారు. ఆరు గ్యారంటీలు అమలు చేసి ఇప్పటికే ప్రజల్లో పాజిటివ్ ఇమేజ్ని ఆయన తెచ్చుకున్నారు. ఇక నాయకులకు స్టేచర్ కాదు, స్టేట్ ఫ్యూచర్ ముఖ్యమన్నది సీఎం రేవంత్ రెడ్డి అభిప్రాయం. అది వందకు వంద శాతం నిజం కూడా. ఎన్ని ఏళ్లు రాజకీయాల్లో ఉన్నాం, ఎన్ని దశాబ్దాల అనుభవం ఉంది అన్నది ముఖ్యం కాదు, రాష్ట్ర భవిష్యత్తు కోసం ఎలాంటి నిర్ణయాలు తీసుకున్నామన్నది ముఖ్యం. ఈ సిద్ధాంతం ఫాలో అవుతున్నారు సీఎం రేవంత్ రెడ్డి. telangana ఉజ్వల భవిష్యత్తు కోసం అహరహరం శ్రమిస్తున్నారు. రాష్ట్రం పది కాలాల పాటు పదిలంగా ఉండేలా వినూత్నమైన నిర్ణయాలతో అందరినీ ఆకట్టుకునే ప్రయత్నం చేస్తున్నారు సీఎం రేవంత్. హయాంలో రుణమాఫీ అమలు అన్నదాతలు ఆకట్టుకుంది. ఇప్పటికే ఇరవై ఐదు లక్షల మందికి పైగా రుణమాఫీ చేసి చరిత్ర సృష్టించింది రేవంత్ సర్కార్. ఒక్క కుటుంబంలో నలుగురు ఉన్న రుణమాఫీ లబ్ధిదారుల సంఖ్య కోటి అంటే ఏ స్థాయిలో రుణమాఫీ అమలైందో చెప్పవచ్చు. అంతేకాదు, మరో అడుగు ముందుకు వేసి కోటి మంది మహిళలకు ఖచ్చితంగా లబ్ధి చేకూర్చడమే తమ లక్ష్యమంటున్నారు రేవంత్ రెడ్డి. కోటి మంది మహిళామణులకు లబ్ధి జరిగే వినూత్న ఆలోచనలు చేస్తున్నారు. సరైన సమయంలో అది అతివలకు అందేలా ప్రణాళికలు రచిస్తున్నారు. నిజంగానే అలా జరిగితే ఆ మహిళలంతా కాంగ్రెస్ పార్టీకే ఓటు వేయడం లాంఛనమని చెప్పవచ్చు. కేసీఆర్ను ఓడించి ఇంటికి పంపిస్తారని, కాంగ్రెస్ పవర్లోకి రావటం ఖాయమని గతంలో రేవంత్ రెడ్డి ఎన్నోసార్లు చెప్పారు. చివరకు అదే నిజమైంది. అందుకే గతంలో తాను చెప్పిందే జరిగిందని, భవిష్యత్తులోనూ తాను చెప్పిందే జరుగుతుందని ధీమా వ్యక్తం చేస్తున్నారు సీఎం రేవంత్ రెడ్డి. వచ్చేసారి కాంగ్రెస్ పవర్లోకి రావటం ఖాయమని చెప్పకనే చెబుతున్నారు. అందుకే పవరు మాదే, ముఖ్యమంత్రిని తానేనంటూ ధీమాగా చెబుతున్నారు రేవంత్. అలా చెప్పగలిగే దమ్ము, ధైర్యం ఆయనకే ఉంది. That is C M Revanth Reddy.